జగిత్యాల జిల్లా Dharmapuri లో గణనాథుని సన్నిధిలో సంకటహర చతుర్థి పూజలు ఘనంగా జరిగాయి. శనివారం సంకటహర చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి అనుబంధ దేవాలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో గల హేరంబ గణపతి మూల విరాట్టుకు ఉపనిషత్తులతో అభిషేకం, హారతి, మంత్రపుష్పం కార్యక్రమాలు వేద పండితులు కన్నుల పండవగా నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. ఈరోజు సంకటహర చతుర్థి విశేషంగా Dharmapuri రామలింగేశ్వర స్వామి దేవాలయంలో హేరంబ గణపతికి ఉదయం పంచామృతాలతో అభిషేకం, గణపతి అథర్వశీర్ష అభిషేకం, అష్టోషధనామార్చన, విశేష హారతి, మంత్రపుష్పాలు జరిగాయి. ఎవరైతే ఈ సంకట సంకటహర చతుర్థి వ్రతాన్ని పాటిస్తారో వారికి సర్వ విఘ్నాలు తొలగి విజయాలు కలుగుతాయని చెప్పబడ్డది. రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పే సుపూజితం భక్తాన్ కంపినం దేవం జగత్కారణమచ్యుతం. విశేషంగా గణపతికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పూలు, ఇలాంటి పూలతోని అర్చన చేస్తే ఆ వినాయకుడు తొందరగా ప్రసన్నమై మన కోరిన కోరిక నెరవేరుస్తాడు. ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి సర్వ విఘ్నాలు తొలగి జయాలు కలుగుతాయి అని చెప్పబడ్డది. ఓం.